నీ నవ్వు చెప్పింది నాతో నేనెవ్వరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళ లోటేమిటో. ఓ లా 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 లా, ఓ లా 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 లా. నీ నవ్వు చెప్పింది నాతో నేనెవ్వరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళ లోటేమిటో. నాకై చాచిన నీ చేతిలో చదివాను నా నిన్నని, ఓ నాకై చాచిన నీ చేతిలో చదివాను నా నిన్నని. నాతో సాగిన నీ అడుగులో చూసాను మన రేపుని, పంచేందుకే ఒకరు లేని బతుకెంత బరువు అని. ఏ తోడుకి నోచుకోని నడకెంత అలుపో అని. నల్లని నీ కనుపాపలో ఉదయాలు కనిపించని, నల్లని నీ కనుపాపలలో ఉదయాలు కనిపించని, వెన్నెల పేరే వినిపించని, నడిరేయి కరిగించని, నా పెదవిలో నుదురులాగే చిరునవ్వు పుడుతుందని. నీ సిగ్గు నా జీవితాన తొలి మొగ్గు పెడుతుందని. ఏనాడైతే ఈ జీవితం రెట్టింపు బరువెక్కును, ఏనాడైతే ఈ జీవితం రెట్టింపు బరువెక్కును, తనువు మనసు చెరిసగమని పంచాలి అనిపించును. సరిగా అదే శుభముహూర్తం సంపూర్ణమయ్యేందుకు మనమే మరో కొత్త జన్మం పొందేటి బంధాలకు. ఆ లా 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 లా, ఆ లా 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 లా. నీ నవ్వు చెప్పింది నాతో నేనెవ్వరో ఏమిటో, నీ నీడ చూపింది నాలో ఇన్నాళ్ళు లోటేమిటో.
హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you thank you thank you very much అండి.